హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్కి పక్క కుదరట్లేదన్నమాట, అందుకని నా దగ్గరకు వచ్చింది. బేసిక్లీ నేను టీవీ చూస్తూ ఉన్నాను పడుకొని, ఇంకా బబుల్ వచ్చింది. అది నా మీద పడుకోవడానికి రకరకాలుగా ట్రై చేస్తుంది. చూడండి ఇప్పుడు ఎన్ని పొజిషన్స్ మారుస్తుందో, ఎన్ని రకాలుగా టార్చర్ చేస్తుందో. ఇక్కడ నేను యాక్చువల్లీ నిజంగా గట్టిగా హక్ చేసుకోవట్లేదు, ఊరికే అలా చేస్తున్నాను. సరే ఇంక ఇది పడుకుంది కదా అని నేను టీవీ చూడడానికి రిలాక్స్ అయ్యేలోపు పొజిషన్ మారుస్తుంది అది. సరేలే అది అక్కడ నుంచి లెగిసేసింది కదా అని మళ్ళీ ఈ పొజిషన్లో పడుకోబెట్టాను. ఒక్కోసారి ఇలా ఈ పొజిషన్లో పడుకుంటుంది కదా అని. ఇలా పడుకున్నప్పుడు దానికి ఏంటంటే దాని కాళ్ళకి లేకపోతే దాని చేతులు అంటాము ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. అందుకని నేను దానికి రిమోట్ ఇస్తున్నాను. మీకు సరిగ్గా క్లియర్గా కెమెరాలో క్యాప్చర్ అవ్వలేదు అనుకుంటా. సరేలే ఇంకా చేతిలో రిమోట్ కూడా వచ్చింది, ఇంకా ప్రశాంతంగా పడుకుంది అని అనుకునే లోపు చూడండి మళ్ళీ ఎలా మార్చిందో పొజిషన్. ఒక్కోసారి మనకు కూడా అంతే కదా, పక్క అసలు కుదరదు. ఆల్మోస్ట్ యోగాలో ఉన్న ఆసనాలన్నీ వేస్తాం బెడ్లో పడుకొని, అయినా కుదరదు. దుప్పటి కప్పుకుంటాం, దుప్పటి తీస్తాం, దుప్పటి కప్పుకొని ఒక కాలు బయటికి, దుప్పటి కప్పుకొని ఒక చెయ్యి బయటికి, లేకపోతే మొహం మీద దుప్పటి వేసుకుంటాం, తీస్తాం, బోర్లకు పడుకుంటాం, వెలికలు పడుకుంటాం, పక్కకు పడుకుంటాం, రకరకాలుగా చేసినా కుదరదు కదా. ఈరోజు బబుల్ పరిస్థితి అదే అనమాట. నేనేమో అటు టీవీ చూడడానికి ట్రై చేస్తుంటే ఇది అసలు చూడనివ్వట్లేదు నన్ను. ఫైనల్గా బబుల్ ఇదిగోండి ఈ పొజిషన్కి సెట్ అయిందనమాట. మొత్తానికి వీడియో అది నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి.